తిరుపతి శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమైంది. లడ్డూ వివాదంపై విచారణకు ఏపీ ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేసింది. ఈ బృందం ఇవాల్టి నుంచి మూడు రోజుల పాటు తిరుపతిలో పర్యటించనుంది. తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో కల్తీ నెయ్యి ఘటనపై నమోదైన కేసు వివరాలను సేకరించి విచారణ ప్రారంభించనుంది. లడ్డూ తయారీ, ముడిసరుకుల కేంద్రం, దిగువన ఉన్న టెస్టింగ్ ల్యాబ్లను పరిశీలించి లడ్డూ తయారీదారులతో భేటీ కానుంది స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం. ఈ సిట్ టీం చీఫ్ గా సర్వశ్రేష్ఠ త్రిపాఠి వ్యవహరించనున్నారు. ఆయనతో పాటు పలువురు అధికారులు ఈ బృందంలో సభ్యులుగా పనిచేయనున్నారు. తిరుమల లడ్డూ వివాదంపై త్వరగా విచారణ పూర్తి చేసి సీఎం చంద్రబాబుకు నివేదించనున్నారు. ఈ విచారణలో భాగంగా టీటీడీ మాజీ చైర్మన్లు, సభ్యులను సైతం విచారించనున్నారు. తిరుమల శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమైంది. లడ్డూ వివాదంపై విచారణకు ఏపీ ప్రభుత్వం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను ఏర్పాటు చేసింది. ఈ బృందం ఇవాల్టి నుంచి మూడు రోజుల పాటు తిరుమలలో పర్యటించనుంది. తిరుమల ఈస్ట్ పోలీస్ స్టేషన్లో కల్తీ నెయ్యి ఘటనపై నమోదైన కేసు వివరాలను సేకరించి విచారణ ప్రారంభించనుంది. లడ్డూ తయారీ, ముడిసరుకుల కేంద్రం, దిగువన ఉన్న టెస్టింగ్ ల్యాబ్లను పరిశీలించి లడ్డూ తయారీదారులతో భేటీ కానుంది సిట్ టీం. ఈ టీంకు చీఫ్ గా సర్వశ్రేష్ఠ త్రిపాఠి వ్యవహరిస్తారు. ఆయనతో పాటు పలువురు అధికారులు ఈ బృందంలో పనిచేయనున్నారు. తిరుమల లడ్డూ వివాదంపై త్వరగా విచారణ పూర్తి చేసి సీఎం చంద్రబాబుకు నివేదిక అందించనున్నారు. ఈ విచారణలో భాగంగా టీటీడీ మాజీ చైర్మన్లు, సభ్యులను సైతం విచారించనున్నారు.